హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Maa Creative Collections. ఈ వీడియో కొంచెం అంటే కొంచెం లేట్ అయిందండి, సారీ ఫర్ that. ఈ టెంపుల్ వచ్చేసి మన vijayawadaలోని రామవరప్పాడు గ్రామంలో అయితే ఉంది. పంచాయతీ ఆఫీస్కి ఎదురుగా అనమాట. ఆపోజిట్ రోడ్లో, రోడ్ క్రాస్ చేసిన తర్వాత ఉంటుంది. ఇక్కడ ఈ టెంపుల్ గురించి తెలియని వాళ్ళు అయితే ఉండరండి, చాలా అంటే చాలా ఫేమస్ అనమాట. ఈ టెంపుల్లో ఏ మొక్కులు మొక్కుకున్నా సరే తీరుతాయి అనేది ప్రసిద్ధి. ఈ టెంపుల్ చాలా సత్యమైన దేవత అని అంటారు. ఈవిడ నార్మల్గా కల్లేపల్లి వారి అంటే రాజుల వంశస్థులండి. ఈవిడ రాజుల వంశస్థురాలు. తర్వాత పెళ్ళైన కొన్నాళ్ళకి ఈవిడ అదృశ్యమైందంటండి. అదృశ్యమైన తర్వాత ఈవిడ అమ్మవారిగా ఉద్భవించింది. ఈవిడ ఒకరి కుమ్మరి కళ్ళలోకి సారీ సారీ కొండపల్లి బొమ్మలు చేసే ఆయన కళ్ళలోకి వచ్చి నా విగ్రహం ఎలా చేయాలి అనేది ఆయనకి వివరించి చెప్పి తన విగ్రహాన్ని తయారు చేయించుకున్నారంట. తనతో పాటు వినుకొండ వెంకమ్మ తల్లి అండ్ మహాలక్ష్మి దేవిని తోడుగా తీసుకు తీసుకొచ్చుకున్నారంట. అండ్ ఈ టెంపుల్ వచ్చేసి అమ్మవారి గుడి లోపలే శివాలయం ఉంటుందండి. సో ఆ టెంపుల్ అనమాట. ఈ టెంపుల్కి సంబంధించిన హిస్టరీ అయితే చాలా ఉందండి. నాకు అంత ప్రాపర్గా తెలీదు, ఎందుకంటే నేను మ్యారేజ్ అయ్యాక ఇక్కడికి వచ్చాను. బట్ నాకు అంత ప్రాపర్గా తెలీదు. నేను తెలుసుకొని చెప్దాము అని చెప్పి చాలా ట్రై చేశాను. నేను ఎక్కడ కనుక్కున్నా సరే అనుకోని రీత్యా అమ్మవారిగా మారారు అని చెప్పి తప్ప నాకు పెద్దగా స్టోరీ అయితే ఏం చెప్పలేదు. ఒక్కొక్కరి దగ్గర నుంచి ఒక్కొక్క స్టోరీ రావడం వల్ల నేనైతే స్టోరీ మీతో షేర్ చేసుకోలేకపోతున్నాను. కానీ ఈ అమ్మవారు చాలా సత్యమైన దేవత అంటారండి. ఎవ్రీ ఇయర్ చాలా అంగరంగ వైభవంగా సంక్రాంతి టైంలో జ ఉత్సవాలు జరుగుతాయండి. ఇక్కడ ఊరేగింపు జరుగుతుంది. అమ్మవారు గుళ్ళో ఉండరు, ఆ టైంలో ఊరేగింపులో ఉంటారనమాట. అమ్మవారిని ఊరేగింపు ఊరేగించిన తర్వాత తెప్పోత్సవం చేస్తారండి. పక్కనే ఉన్న కాలువలో తెప్పోత్సవం చాలా అంగరంగ వైభవంగా అయితే చేస్తారు. నేను ఆ వీడియో షేర్ చేసుకుంటా కుదరలేదు, ఎందుకంటే నేను ఆ టైంలో ఇక్కడ లేనన్నమాట. బట్ ఈ టెంపుల్లో ఇక్కడ రామవరప్పాడు ఏరియా, ప్రసాదంపాడు ఏరియాలో అమ్మవారికి ఉత్సవాలు పదమూడు, పద్నాలుగు, పదిహేను టయాల్లోనే చేస్తారండి. మాకు భోగి, సంక్రాంతి, కనుమ కూడా ఆ రోజుల్లోనే చేసుకుంటారనమాట. సో ఈ టెంపుల్లో ఏ మొక్కు మొక్కుకున్నా తీరుతుందంటారు. మీరైతే నెక్స్ట్ ఇయర్ సంక్రాంతికి మిస్ చేయకండి. చాలా అంటే చాలా బాగుంటుంది. అమ్మవారి ఉత్సవాలు బాగుంటాయి, అమ్మవారి టెంపుల్ బాగుంటుంది.
Don't miss అండి. కన్ఫామ్ చెప్తున్నాను కదా, మీరు ఏ మొక్కు మొక్కుకున్నా సరే తీరుతుందంటారు అమ్మవారి దగ్గర. అమ్మవారి అమ్మవారు ఎలా అయ్యారు అనే స్టోరీ నాకు తెలీదండి. నేను తెలుసుకొని మీకు చెప్పడానికైతే కన్ఫర్మ్ ట్రై చేస్తాను. ప్రజెంట్ అయితే అమ్మవారు మాత్రం సత్యం గల దేవత అనేది మాత్రం చెప్తాను. వ్యాపారస్తులకు కానీ ఏ హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ విదేశాల నుంచి కూడా వచ్చి మరీ మొక్కుకుంటారు అంటే మీరు ఆలోచించుకోండి ఎంత సత్యం గల దేవత అనేది. తిన్న జాతర అయితే అంగరంగ వైభవంగా జరుగుతుంది. మీరు ఇది గమనిస్తున్నారో లేదో, ఇదంతా హైవే పక్కన ఉందండి. కలకత్తా మద్రాస్ వెళ్ళే హైవే అనమాట. ఆ హైవేలో వెళ్ళే లారీలు కానీ కార్లు కానీ ఏవైనా అమ్మవారి గుడి ముందు ఆగి వాళ్ళ వాహనాలకి కన్ఫామ్ పూజ చేయించుకొనే వెళ్తారండి. గు గుడి మెయిన్ రోడ్కి కొంచెం దగ్గరగా ఉంటుందన్నమాట. టెంపుల్ అయితే చా ఈ సంవత్సరం టెంపుల్ ఎంత అందంగా అలంకరించారంటే చాలా అంటే చాలా బాగుందన్నమాట. నేను మార్నింగ్ ఒకసారి అండ్ ఈవినింగ్ ఒకసారి మీకు చూపించాలి అన్న ఉద్దేశాన నేను వీడియో తీశాను, మార్నింగ్ అండ్ ఈవినింగ్ కూడా. టెం చూసారా, మీకు అమ్మవారు లోపలైతే లేరనమాట. ఈ ఇయర్ కూడా అమ్మవారిని ఊరేగింపుకి తీసుకెళ్తారు. మూల విరాట్లు అయితే అక్కడే ఉంటారు, అమ్మవార్లను అయితే ఊరేగింపుకి తీసుకెళ్తారు. So next year confirm try చేయండి.